హలో అండి, welcome back to our channel Lakshmi collections. Good morning అండి అందరికీ. ఓకే అండి, మరి కలెక్షన్స్ చూసే ముందుగా మన ఛానల్ గురించి కొన్ని విషయాలు. సీఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, గూగుల్ పే, ఫోన్పే. అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ చేయాలి. డెలివరీ టైం వచ్చేసి ఫైవ్ టు ఫైవ్ డేస్ ఉంటుందండి. విత్ ఇన్ ఫైవ్ డేస్లో మీ ప్రోడక్ట్ అనేది మీకు రీచ్ అయిపోతుంది. మీ అడ్రస్ మీరు కరెక్ట్గా అడ్రస్ అనేది మాకు సెండ్ చేయండి, ఓకేనా? పిన్ కోడ్ అంతా కూడా. తర్వాత అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ చేయాలండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చినట్టయితే కనుక ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు దాని ద్వారా పేమెంట్ వేసేసి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయాలి. అండ్ అడ్రస్ అనేది క్లియర్గా ఉండాలి, ఓకేనండి. ఇక గివ్ అవే వచ్చేసి మీకు మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండాలి ఛానల్ని, లైక్ చేయాలి, కమెంట్ చేయాలి. That's all అండి. కమెంట్ పిక్కర్తో మేము గివ్ అవేని మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. వీక్లీ ఏ ఆ వీక్లో ఏ వీడియోకి అయితే లైక్లు ఎక్కువగా వచ్చి ఉంటాయో ఆ వీడియోకి మేము గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది, ఓకేనా? సో అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేషన్ చేయండి. ఒక కలెక్షన్స్ చూసేద్దామండి. మీకు గివ్ అవే చూపించేశాను కదా నేను. ఈ వీక్లో టుమారో తీస్తానండి give away. Yes, this is the give away, ఓకేనా? చాలా బాగుంటుంది give away. Sleek model, trendy design, chain అండి. మనకి లాంగ్ చైన్, లాంగ్ చైన్ చాలా బాగుంటుంది శారీస్లోకి. దానికి మనం ఎక్కడికైనా షాపింగ్ అక్కడికి వెళ్ళేటప్పుడు వేసుకునేదానికి చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ పర్పస్ కూడా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుంది, ఓకేనా? న్యూ కలెక్షన్, న్యూ మోడల్, ఇది గివ్ అవే. సో మనము రేపు తీసేద్దాం గివ్ అవేని. సో ఈరోజు కొంచెం సేల్ అండి, ఈరోజు మాత్రమే ఉంటుంది సేల్, అంబేద్కర్ జయంతి సేల్, ఓకేనా? టుడే ఓన్లీ, అందరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు అంటే రేపు మార్నింగ్ మీకు అప్లోడ్ అవుతుందండి వీడియో. సో ఈ వీడియోకి ఈ వీడియోలో చూపించిన ప్రోడక్ట్స్ అన్నీ మీకు టూ డేస్ అండి, టూ డేస్ ఆఫర్లోనే నడుస్తాయి. ఆ తర్వాత మళ్ళీ మామూలు ప్రైజెసే ఉంటాయి, ఓకేనా?
రేపు ఎల్లుండి ఆఫర్లో నడుస్తాయి అన్నమాట. ఓకే, చూడండి ఇలాంటి మోడల్స్. ఫస్ట్ కలెక్షను ఇది వచ్చేసి స్పిన్నర్స్ సెవెన్ లైన్స్లో వచ్చేస్తుంది. Spinels seven lines. Okay, back వచ్చేసి ఇలాగ థ్రెడ్ అనేది ఇచ్చేసారు. ఇలాగ లాకెట్, ఈ లాకెట్కి ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్లో చాలా బాగుంటుంది. ఇయర్ టాప్స్ కూడా స్టడ్స్ చూడండి, మీకు స్టోన్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. ఇలాగ మధ్యలో ఒక రూబీ స్టోన్ అనేది ఇచ్చేసి హ్యాంగింగ్లో మీకు ఒక పర్ల్ అనేది ఇచ్చేసారనమాట. చాలా బాగుంటాయి, స్టైలిష్గా ఉంటుందన్నమాట. చూడండి స్టడ్స్ ఇలాగ పీకాక్స్, గాడ్ మోటివ్స్ లేవు కాబట్టి ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఓకేనా. దీనికి టూ అండి, టూ హారాస్ pendant ear tops. Spinels seven lines అండి. సెవెన్ లైన్స్ స్పిన్నల్స్ మీకు త్రీ ఫిఫ్టీ అండి. ఇవి యాక్చువల్గా మీకు ఇవి three fifty, seven hundred seven hundred అవుతుంది కదండి. విత్ ఇది వచ్చేసి పెండెంట్, పెండెంట్ వచ్చేసి మీకు త్రీ నైంటీ అండి. Three ninety pendant, three ninety plus seven hundred, thousand ninety, thousand ninety. ఈ ఈ త్రీ సెట్స్ కలిపి మీకు థౌజండ్ నైంటీ అండి. ఆఫర్లో మీకు ట్రిపుల్ నైన్కి వచ్చేస్తాయి అన్నమాట. సో ఆఫర్లో మీకు ట్రిపుల్ నైన్ చాలా బాగుంటుంది. Okay, spinels seven lines spinels with pendant ear tops. ఆఫర్లో మీకు ఎయిట్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను, ఇంకా మీకు లెస్ చేసి ఇస్తున్నాను ఎయిట్ ఫిఫ్టీకే. ఈ పెండెంట్ అండ్ ఈ two lines sorry two హారాస్ మీకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. చూడండి మరి free shipping కూడా ఇంత బెస్ట్ మీకు ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావండి. Beautiful collections, seven lines spinels అనమాట. టూ టూ హారాస్ పెండెంట్ విత్ ఇయర్ టాప్స్ మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ చూడండి, బ్యూటిఫుల్ చైన్ నాన్ అండి, నాన్ చైను మీకు ఇలాగా పెండెంట్ అనమాట. Pendant with ear tops, pendant with ear tops చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, మీకు చైన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి మీకు five ninety plus five ninety nine forty nine forty అండి. Today seven ninety seven ninety చూడండి ఎంత ఆఫర్లో వచ్చింది మీకు. నైన్ నైంటీ ఎక్కడ, సెవెన్ నైంటీ ఎక్కడ, టూ హండ్రెడ్ లెస్ లెస్ అయిపోయింది, సెవెన్ నైంటీ. ఇంత బెస్ట్ ఆఫర్స్ మీకు మళ్ళీ మళ్ళీ రావు. సో హరియప్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చెయ్యండి. సో మీకు ఇలా వచ్చేస్తుంది, ఎంత బాగుంది చూడండి. మీకు ఫినిషింగ్ కానీ ఆ లుక్ కానీ చాలా ట్రెండీగా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది. ఎంత బాగుంటుందో చూడండి. నాన్కి ఇలాగా. ఓకే, సో బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. Just seven fifty. Ear tops కూడా చూడండి మీకు పుష్ బ్యాక్లో ఎంత బాగా వచ్చేసారు, పుష్ బ్యాక్. ఓకేనా, జస్ట్ మీకు సెవెన్ నైంటీకే చైను, పెండెంటు, ఇయర్ టాప్స్ ఈ త్రీ ఐటమ్స్ కూడా వచ్చేస్తాయి మీకు. త్రీ ఐటమ్స్ కూడా మీకు జస్ట్ సెవెన్ నైంటీకే వచ్చేస్తాయి అనమాట. టుడే అండి ఈ వీడియో మాత్రమే ఈ ఆఫర్స్. ఓకేనా, ఓన్లీ రేపు ఎల్లుండి ఉంటాయి అన్నమాట. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఓకేనా, నెక్స్ట్ అండి ఇంకొకటి. ఇప్పుడు దీంట్లో చూసారు కదా, ఈ నాను నాను ఆ మోడల్తో చూసారు కదా, ఇప్పుడు ఇంకొక మోడల్తో చూద్దాం పెండెంట్, ఇంకొక మోడల్తో. ఓకే, ఇలాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇలా వచ్చేస్తుంది. కిందంతా కూడా మువ్వలండి, మువ్వలు చాలా బాగుంటుంది. సో ఇలా చాలా చాలా బాగుంటుంది. మీరు ఇట్లా ఇట్లా సెట్ చేసుకున్నా ఓకే, ఇంతకుముందు చూపించాను కదా అట్లా సెట్ చేసుకున్నా కూడా ఓకే అనమాట. ఇది ఒక పెండెంటు మీకు. ఇక్కడ ఇది వచ్చేసి వైట్ అండ్ పింక్, ఇక్కడ pink and green, pink and green two pendants అండి, టూ పెండెంట్స్ సూపర్గా ఉంటాయి చూడండి, చాలా ట్రెండీ COLLECTIONS. ఓకేనా? ఇలా ఇవి వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ చైన్ అండి, త్రీ ఫిఫ్టీ చైను ప్లస్ ఇవి వచ్చేసి మనము ఫైవ్ నైంటీ అండి, five ninety, five ninety plus five ninety, fifteen thirty అండి, ఫిఫ్టీన్ థర్టీ. టుడే ఆఫర్లో మీకు మీకు బెస్ట్ ఆఫర్ అంటే ఎంత చేద్దాం మీకు అంటే no margin, no margin twelve fifty అండి. మాకు ఇంకేం మార్జిన్ లేదు, twelve fifty, twelve fifty free shipping, మళ్ళీ free shipping కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ free shipping. ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు మామూలుగా అయితే కనుక ఫైవ్ ఫిఫ్టీ అవుతుందండి, fifteen fifty, fifteen fifty, three hundred less అయింది, ట్వెల్వ్ ఫిఫ్టీకే మీకు వచ్చేస్తుంది. సో ఇది బెస్ట్ ఆఫర్. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ రామ్ పరివారు, చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి రామ్ పరివార్. ఓకే, ఇలా వచ్చేసింది. బ్యాక్ వచ్చేసి థ్రెడ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని ప్రైస్ యాక్చువల్గా అండి సెవెన్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీకి మనం సేల్ చేసాము. సో టుడే ఆఫర్లో Today offer five ninety అండి. Today offer five ninety. చూడండి ఎంత లెస్ అయిపోయిందో మీకు, ఫైవ్ నైంటీ. చాలా చాలా భారీ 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 ఆఫర్స్. ఎంత మా ఎంత ఆఫర్స్ అంటే టూ హండ్రెడ్ సరాసరి టూ హండ్రెడ్ మీకు ఆఫర్స్ అనేది దొరుకుతుంది ప్రతి ఐటెం మీద. Five ninety, five ninety free shipping. ఓకేనా? The beautiful pendant ఇది వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి, six fifty. Today offer price five fifty, five fifty, just five fifty. Okay, this one also Lakshmi అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు కింద వచ్చేసి అంతా కూడా గ్రీన్ క్రిస్టల్స్, చాలా చాలా బాగుంటుంది. చోకర్ అండి, చోకర్ టైప్లో వచ్చేస్తుంది అమ్మవారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా? వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ వీటిలో పడిపోయినాయా? ఇయర్ టాప్స్ ఎస్ ఇక్కడ ఉన్నాయి. ఎంతండి ఇయర్ టాప్స్ చాలా బాగుంటుందండి. లక్ష్మీ అమ్మవారు చాలా ట్రెడిషనల్గా మనకి ఫెస్టి ఫెస్టివల్స్కి మనం టెంపుల్కి వేస్ వెళ్ళినప్పుడు వేసుకునేకి చాలా బాగుంటుంది. పట్టు శారీస్లోకి, హాఫ్ శారీస్లోకి, దేనికైనా సరే చాలా బాగుంటుంది. థౌజండ్ ఫిఫ్టీ అండి, thousand fifty. Today offer eight fifty, today offer eight fifty. No margin, no margin, eight fifty free shipping. Okay, ఇంత భారీ ఆఫర్స్. వావ్. చైన్స్ అండి, చైన్స్. ఈ చైన్స్ వచ్చేసి three fifty, three fifty. Today ఆఫర్లు మీకు టూ నైంటీకి వచ్చేస్తుంది, two ninety. Seven line spinels, seven line spinels, seven line spinels two ninety, two ninety free shipping, two ninety free shipping. No margin అండి, నో మార్జిన్, ఓన్లీ భారీ offers, no margin, without margin. ఓకేనా? చాలా బాగుంటుంది. మీరు ఏదైనా దీనికి ఇక్కడ పెండెంట్ వేసుకున్నా సరే, లేదు ఇలాగ ఇప్పుడు స్టైల్గా అండి, ఇదే స్టైలిష్గా ఉంది ఇప్పుడు ట్రెండీగా ఇలాగ మన బీడ్స్ వేసేసుకుంటున్నారు. చాలా ట్రెండీగా ఉంటుంది శారీస్లోకైనా సరే దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. Seven line spinels, seven line spinels మీకు just two ninety, just two ninety అండి. దీని మేకింగ్కే అవుతుంది కదండి మనకి, మేకింగ్ చేయించాలంటే ఎంత ఖర్చు అవుతుంది. ఈ గోల్డ్ ఇది చై థ్రెడ్ ఫిట్ చేయాలంటే ఈ గోల్డ్ థ్రెడ్ తీసుకోవాలి, ఈ చై థ్రెడ్ తీసుకోవాలి. ఈ స్పిన్నర్స్ ఎంత అవుతాయండి? సెవెన్ లైన్స్ సెవెన్ లైన్స్ మనకి రావాలి అంటే కనుక ఎంత రావాలి, ఎన్ని కావాలి? జస్ట్ మీకు టూ నైంటీకే వచ్చేస్తుంది. ఈ సెవెన్ లైన్స్ మీకు జస్ట్ టూ నైంటీ, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఓకేనా? Next green, green two ninety, two ninety, just two ninety. మీరు దీనికి పెండెంట్ ఏదైనా వేసుకోండి, లేదంటే మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్ టూ నైంటీ. అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్, మంచి ఆఫర్లో మీకు సేల్ ప్రైస్లో మీకు two ninety free shipping. Spinels seven lines. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్ అంటే ఆఫరే. మీకు మేము ఎప్పటి వరకు పెట్టింటామో ఆఫర్ అంతవరకే నడుస్తుందండి. మీరు మళ్ళీ అప్పుడు లేదా ఇప్పుడు లేదా అని మాత్రం అడగకండి. ఓకేనా? ఎప్పటికీ అంటే ఉండదండి ఇది. Just two days, two day tomorrow, day after tomorrow. Two ninety. Spinels చూడండి, ఇది మంచి కలర్, ఇది సపోటా కలరు. ఇది చాలా రేర్గా దొరుకుతుంది మనకి. Eight lines, sorry seven lines కాదండి, ఎయిట్ లైన్స్, ఎయిట్ లైన్స్ చూడండి. ఎయిట్ లైన్స్ కావాలంటే మనకి ఇది వచ్చేసి మీకు navy blue, navy blue two ninety. Okay, ఇది వచ్చేసి ఇది ఏమంటారండి, ఇది వంగ పువ్వు, వంగపండు కలర్ కదా, పర్పుల్. Okay, two ninety. ఇది కూడా నావీ బ్లూనే, నావీ బ్లూ. ఇది గ్రీన్, రెడ్, మంచి రెడ్, మిర్చి రెడ్, టూ నైంటీ, చాలా బాగుంటుంది. Two ninety. Black, black చూడండి, అబ్బా సూపర్గా ఉంది. డైమండ్స్ కదా మెరిసిపోయినట్టున్నాయి డైమండ్స్, మనకి డైమండ్స్ లాగే ఉన్నాయండి, మనకి బ్లాక్ డైమండ్స్ లాగే ఉన్నాయి. టూ నైంటీకే వచ్చేస్తుంది మీకు ఈచ్ వన్, ఈచ్ సెట్ మీకు two ninety K. Beautiful beautiful beautiful, two ninety, best best offers. Green చూడండి ఎంత బాగుందో మీకు, ఎంత మంచి గ్రీన్. జస్ట్ టూ నైంటీ రూపీస్కే మీకు ఎయిట్ లైన్స్ స్పిన్నర్స్. సో ఇవన్నీ అయిపోయినాయి హారాస్. ఇయర్ టాప్స్ అండి, ఇవి ఆల్రెడీ మనం చాలా సేల్ చేసాము.
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ ఇది మీకు. ఇది మాత్రం వేటితోనే బుక్ చేసుకోవాలి ప్లీజ్, మీకు ఆఫర్లో రావాలి అంటే, ఎందుకంటే దీని మీద నో మార్జిన్స్ అండి, వేటితో అయినా బుక్ చేసేసుకోవాలి. ఓకేనా? టూ ఫిఫ్టీ మీకు ఇది టూ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నా నేను. వేటితోనే బుక్ చేసేసుకోండి, వేటితోనే సరే బుక్ చేసేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ చాలా బాగుంటుంది మీకు. ఇలాగ మంచి ఇవి వచ్చేసి ఏడీ స్టోన్స్ అండి, మీకు మధ్యలో ఫిట్ చేసినవి ఏడీ స్టోన్స్, కిందంతా కూడా మువ్వలు, చాలా బాగుంటాయి. స్క్రూ బ్యాక్లో వచ్చేస్తుంది అనమాట మీకు, చాలా చాలా బాగుంటాయి. టూ ఫిఫ్టీకే వచ్చేస్తుంది with screw back ear tops, trendy item, two fifty. వీటిలో కలర్స్ అంటే బ్లాక్, బ్లాక్ కాదండి, green, white, pink, green, white, pink. Pink చూపించాను కదా, green, white. Each one, each set two fifty, each two fifty అండి. మంచి ఐటమ్ మీకు, each one two fifty. Okay, bangle చూపిద్దాం అనుకున్నాను నేను ఇవాళ. సరే ఒక్కటి చూడండి, మీకు గోల్డ్ బ్యాంగిల్ అండి, గోల్డ్ బ్యాంగిల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా, సూపర్. గోల్డ్ అంటే గోల్డే, మనకి గోల్డ్లోనే ఇటువంటి ఫినిషింగ్ వచ్చేది. మీకు మామూలుగా వన్ గ్రామ్ గోల్డ్ ఇంత ఫినిషింగ్ రాదండి. ఇది మన బ్యా గోల్డ్ షాప్కి పోయి వాటి మధ్యలో ఇలా పెట్టేసాం, ఎవరైనా గోల్డ్ అని నమ్మేస్తారు, అంత బాగుంది. మీకు ఫినిషింగ్ చూడండి, గాడ్ మోటివ్ లేవండి ఇక్కడ, పీకాక్స్ గాడ్ మోటివ్ లేదు. చాలా చాలా అద్భుతం. నియర్గా చూడండి మీరు, ఫినిషింగ్ చూడండి. నేను ఫినిషింగ్కి ఫిదా అయిపోయా, మీరు కూడా ఫిదా అయిపోతారు. సో ఇది వచ్చేసి మీకు సైజు టూ సిక్స్ అనుకుంటాను. ఇది టూ సిక్స్కైనా టూ ఎయిట్కైనా ఇది ఓపెనబుల్ కదండి, స్క్రూ ఓపెనబుల్, ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు మనము. ఓకే, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట స్క్రూ. ఓకే, సో ఇది టూ సిక్స్కైనా టూ ఎయిట్కైనా సరిపోతుంది, ఓపెనబుల్ కాబట్టి. ఓకేనా, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా, అచ్చంగా గోల్డ్దే వేసుకున్నట్టుగా లేదు. నేను గోల్డ్ ఇది ఇది బ్యాంగిల్ అండి, ఇది బాగా సాలిడ్గా ఉంది. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి. Thousand fifty each bangle thousand fifty అండి. మీకు ఫినిషింగ్ అట్లే ఉంటుంది. చాలా చాలా వర్తబుల్, చాలా వర్తబుల్. Thousand fifty. దీంట్లో మాత్రం నేనేం ఆఫర్ ఇవ్వలేను. జస్ట్ మీకు డిస్కౌంట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ కదా, ట్రిపుల్ నైన్కి ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుందండి. ట్రిపుల్ నైన్ ఈచ్ బ్యాంగిల్ అండి. ఈచ్ బ్యాంగిల్ మీరు ఇది ఎక్కడైనా సరే ట్వెల్వ్ హండ్రెడ్కి మీరు ఎక్కడా సరే తక్కువ రాదు. ఎక్కడైనా సరే ట్వెల్వ్ హండ్రెడ్కి మీకు తక్కువ రాదండి ఎక్కడా కూడా. బట్ ఇక్కడ మీకు ట్రిపుల్ నైన్కే నేను ఇచ్చేస్తున్నాను. మంచి మార్జిన్లో మీకు ట్రిపుల్ నైన్కే వచ్చేస్తుంది ఈ బ్యూటిఫుల్ గోల్డ్ బ్యాంగిల్. ఓకేనా? సో ఇవండి, ఇంకా బ్యాంగిల్స్ ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. సో ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది, తీసేసుకోండి. ఓకేనా? సో వాటి COLLECTIONS అయితే మీకు నచ్చినాయి అనుకుంటాను, ఆఫర్స్ కూడా నచ్చినాయి అనుకుంటాను. సో నచ్చిన వాళ్ళు ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. రేపు ఎల్లుండి మాత్రమే ఉంటాయండి ఈ ఆఫర్స్. ఇంత భారీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మా మీకు ఆఫర్లు అనేవి వచ్చేస్తున్నాయి ఈచ్ ఐటమ్ మీద. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నేను రేపు ఎల్లుండి మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఈరోజు ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ ఉంటుందండి. సెవెంటీన్త్ నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా ప్రైజెసే ఉంటాయి. ఓకేనా? సో ఈ టూ డేస్ లోపల ఎవరైనా సరే బుక్ చేసేసుకోండి. ఓకే, సో COLLECTIONS అనేవి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ సే లైక్ అండి, సబ్స్క్రైబ్ అండి, షేర్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.